Journalist union general secretary మరియు సిజేటీవీ అధినేత chandu janardhan అన్నని మాట్లాడవలసిందిగా, 1 మినిటే మాట్లాడవలసిందిగా కోరుచున్నాం.
అందరికీ నమస్కారం. ముఖ్యంగా ఈరోజు ఈ వేదిక మీద ఉన్న పెద్దలు, ఈ కార్యక్రమానికి హాజరైన పెద్దలు అందరికీ వందనాలు తెలియజేస్తా ఉన్నాను. atmiya లేదా apta వివిధ సంఘాలు అన్నీ కూడా మన కోసం పనిచేస్తున్న సంఘాలు. ఇప్పుడు కేవీకే రావు గారు మన ప్రధానమైన అంశాలని మాట్లాడారు. అన్నీ కూడా సమాజంలో ఆలోచించుకోవాల్సిన అంశాలు. ఈరోజు సంఘాలైనా సంఘ నాయకత్వమైనా మన దాంట్లో చాలా విలక్షణమైన రీతిలో చాలా లోతైన అంశాలతో నడుస్తూ ఉన్నాయి. ఇతర సామాజిక వర్గాల్లో ఎవరైతే కులం కోసం, సామాజికంగా కులం కోసం పనిచేస్తూ న్యాయంగా నాయకునిగా చలామణి అయ్యే వాళ్ళ చేతిలో సంఘాలు కానీ నాయకత్వం కానీ ఉన్నాయి. వారిని మనం పరిగణలో తీసుకోవాల్సిన అవసరం ఉంది. గతంలో kapu nadu ఉద్యమాన్ని ఆలోచించుకుని దాన్ని పారామీటర్గా తీసుకుని ఎంఆర్పిఎస్ ఉద్యమం ప్రారంభమైంది. ఈరోజు ఆ ఎంఆర్పిఎస్ ఉద్యమం కానీ ఆ నాయకత్వం కానీ ఇతర సామాజిక సంఘాలకి ఆదర్శం అయ్యాయి. ఎందుకంటే అవి రాజకీయ పార్టీలకు అతీతంగా ఏదైతే ఆ కులానికి సంబంధించిన లక్ష్యాలు ఉంటాయో ఆ లక్ష్యాలకు సంబంధించిన నిర్దేశానికి సంబంధించిన అంశంలో పనిచేస్తూ ఉంటాయి. ఇప్పుడే మనం చూసాం, ఇక్కడ మంత్రి గారి సమయం ఉందట, మనం క్లోజ్ చేసుకోవాలట. అంటే రాజకీయ నాయకులు కాళ్ళకాడ, రాజకీయ నాయకులు చెప్పు చేతుల్లో సంఘాలు నడుస్తూ ఉన్నాయి. ఒక కింద స్థాయి వార్డు స్థాయి నాయకుడి దగ్గర భారతదేశ ప్రపంచ స్థాయి సంఘ నామం పెట్టుకుని వాడి కాళ్ళ కాడ కూర్చునే సంఘాలు మన దాంట్లో ఎక్కువగా ఉన్నాయి. ఏ విధంగా పనిచేస్తా ఉన్నాం? సమాజంలో నిజంగానే మన కుటుంబ సభ్యుడికి ఎక్కడన్నా అన్యాయం జరిగిందా, లేదంటే హాస్పిటల్లో ఉన్నాడా, లేదంటే విద్యకు సంబంధించిన అంశాలు ఏమైనా సహకారం అందిస్తా ఉన్నామా, నిజమైన ఏదైతే విద్యార్థికి ఆర్థిక ఇబ్బందులు ఉంటే వాడికి ఇస్తా ఉన్నామా, స్కాలర్షిప్లు మనకు తెలిసిన వాడికి, మన ఇంటి పక్కనోడికి, ఇతర ప్రాంతాల నుంచి వచ్చి వాళ్ళకి పంచుతా ఉన్నామా, అనేక అంశాలు ఉన్నాయి. ఇప్పుడు కేవీకే రావు గారు చెప్పారు, గత 30 సంవత్సరాలుగా సంఘాల్లో ఉన్నారు. మిర్యాల రాఘవరావు గారు ఉన్నారు, గత 30 సంవత్సరాలుగా సంఘాలుగా ఉన్నారు.
ఇంకొక అంశం చెప్పారు, ఏదైతే 7 ఎకరాలకు సంబంధించిన అంశం, ఏ 7 ఎకరాల అంశంలో కూడా సంఘాలకు ప్రాధాన్యత ఇవ్వాల్సిన అవసరం ఉంది, సంఘ బాధ్యులకు ప్రాధాన్యత ఇవ్వాల్సిన అవకాశం ఉంటుంది. తప్పనిసరిగా ఆ విధంగా పోయే విధంగా మనం మాట్లాడాల్సిన అవసరం కూడా ఉంటది. ఇప్పుడు కేవీకే రావు గారు 30 సంవత్సరాలుగా మనం చూస్తున్నాం, ఇదే సమావేశం పెట్టుకోవాలంటే ఒక ఫోన్ కాల్తో ఆయన కాలేజీ ప్రాంగణంలో పెట్టుకోవడానికి నిమిషంలోనే మనకి సమయం ఇస్తారు. అదే నిమిషం కాకుండా మనం మిర్యాల వెంకటరావు గారికి సంబంధించిన కార్యక్రమం పెట్టుకోవాలంటే హైదరాబాద్ లో దాదాపుగా 30-40 ఫంక్షన్ హాల్ ఎత్తుక్కోవాల్సిన పరిస్థితి ఉండేది. అదే వారికి అవకాశం ఉన్నప్పుడు మనం ఫోన్ చేయంగానే ఆయన నిమిషంలో సమయం ఇచ్చేవాళ్ళు. మనం అక్కడ అనేక సమావేశాలు పెట్టుకున్నాం. మిర్యాల రాఘవరావు గారైనా, కేవీకే రావు గారైనా, ప్రభాకర్ గారైనా, ఇక్కడ ఉన్న పెద్దలంతా కూడా మనం సంఘం కోసం, సమాజంలో ఉన్న కులం కోసం పనిచేస్తా ఉన్నాం. మనం విస్మరించాల్సింది, మనం వదిలేయాల్సింది, ఎవరైతే అధికారంలో ఉంటారో అధికారంలో ఉన్న నాయకుడే కులానికి నాయకత్వం వహిస్తాడు అనే దాన్ని వదిలేయాలి. ఒక కార్పొరేటర్ నాయకత్వం వహిస్తాడు, లేదా ఒక ఎమ్మెల్యే నాయకత్వం వహిస్తాడు, ఒక ప్రజాప్రతినిధి నాయకత్వం వహిస్తాడు అనేది సముచితం కాదు. ఆ ప్రజాప్రతినిధులను తయారు చేసేది కులం, ఆ ఎమ్మెల్యేని కాపాడుకునేది కులం. అదేవిధంగా ఒక అధిష్టానంలో ఏ స్థాయిలో ఉన్న నాయకుడైనా వారి కోసం ఒక కంచె వేసి వాళ్ళని కాపాడుకునేది కులం. కుల నాయకత్వం పటిష్టమైనది. కుల నాయకత్వం నుంచే ప్రజాప్రతినిధి కానీ ఇంకొకళ్ళు కానీ సమాజంలో వెలిగే పరిస్థితి ఉంటది, వాళ్ళు ఎదిగే పరిస్థితి ఉంటది. కాబట్టి kapu సంఘం అంటే ఒక శాసనసభ్యుడి కాళ్ళకాడో, kapu సంఘం అంటే ఒక కార్పొరేటర్ కాళ్ళకాడో, kapu సంఘం అంటే ఎక్కడ అధికారం ఉంటే, ఎక్కడ ఉన్నతాధికారులు ఉంటే వాళ్ళ ఇంటి చుట్టే తిరిగే కార్యక్రమం కాకుండా సమాజంలో సంఘ నాయకులుగా చెప్పుకుంటున్నాం కాబట్టి కులంలో ఎటువంటి ఇబ్బందులు ఉన్నాయి, వాళ్ళకి ఇబ్బందులు కావాల్సిన అంశాలు ఏమిటి, సమాజంలో మనం ఎదుర్కొంటున్న అవమానాలు ఏంటి, వాటిని ఏ విధంగా పరిగణలో తీసుకోవాలనే దాని మీద మనం చేసుకోవాలి. ఇప్పుడు మొన్న జరిగిన సమావేశం గురించి మాట్లాడారు అన్నగారు, నిజమే. అదే ఆ సమావేశంలో ముఖ్యమంత్రి గారు పాల్గొన్నారు, ఇంకొక అదే ప్రాంగణంలో అదే ముఖ్యమంత్రి గారు పాల్గొన్నారు గతంలో. దాంట్లో ఆ కులం యొక్క ఔచిత్యం గురించి, ఔన్నత్యం గురించి, ఆ సామాజికంగా ఆ కులం ప్రపంచంలో ఎంత గొప్ప స్థాయిలో వివరించారు. మరి అదే apta కార్యక్రమంలో అదే ముఖ్యమంత్రి గారు కనీసం కుల ప్రస్తావన తేలేని పరిస్థితిలో అసలు కులం గురించి ప్రస్తావన, మన గురించి ప్రస్తావన అనే సబ్జెక్ట్ ఒక అక్షరం కూడా రాలే. ఎవరెందుకు ఆలోచించలేదు? మనం పెట్టుకున్నాము, కోట్లు ఖర్చు పెట్టి సమావేశం నిర్వహించారు, చాలా గొప్ప విషయం. మన కార్యక్రమంలో, apta కార్యక్రమంలో ప్రజాప్రతినిధులను గౌరవించుకోవాలి, అన్ని సామాజిక వర్గ నేతలను గౌరవించుకోవాలి, అందరినీ ఆహ్వానించుకోవాలి. కానీ ఎందుకని అసలు పెట్టుకున్నది కాపులు apta అంటే, apta అన్ని కోట్లు ఖర్చు పెట్టిన దాంట్లో kapu అనే పదం మీరు ఎక్కడ ఉన్నా ఉచ్చరించి ఉంటే ఒక్క సోదరుడు మాత్రమే kapu అనే పదం ఒక్క సోదరుడు మాత్రమే వాడాడు.
ఎందుకని అంత భయం సమాజంలో? అంత భయం ఉన్న వాళ్ళు కుల వేదికల్ని పెట్టుకోవాల్సిన కర్మ ఏంటి? అంత ఔచిత్యం ఏంటి? అంత చేతగాని వాళ్ళకి మనకి సమావేశాలు ఎందుకు? ఏదైతే కులంలో పుట్టామో ఆ కులానికి సంబంధించి ఒక వేదికని క్రియేట్ చేసుకున్నాం. ఆ వేదికలో వందలాదిగా ఆహ్వానించుకున్నాం, వేలాదిగా పాల్గొన్నారు, డబ్బులు ఖర్చు పెట్టుకుని పాల్గొన్నారు. ఆ వేదిక మీద మనకు సంబంధించి, మన కుటుంబానికి సంబంధించి మన కుల ప్రస్తావన చేస్తే బాగుంటది అనేది నా ఆవేదన. కాబట్టి సంఘంలో కుల సంఘాలైనా, కులం కోసం పనిచేసే నాయకులైనా సమస్యల్ని గుర్తించాలి, వారి వైపుగా పనిచేస్తే బాగుంటది. ఇటువంటి వేదికల్ని ఏర్పాటు చేసుకుని మన కోసం, మన కుటుంబ సభ్యుల కోసం విదేశాల్లో ఉండి కూడా మన కోసం సమయం కేటాయిస్తూ ఓం ప్రకాష్ గారు లాంటి నాయకత్వం, అదేవిధంగా ఇంకా ఎంతో మంది వచ్చి మన కోసం పనిచేస్తా ఉన్నారు. వారందరికీ శిరస్సు వంచి వందనాలు తెలుపుతూ ఈ కార్యక్రమంలో పాల్గొన్న నాయకత్వాన్ని అందరికీ కూడా మరొక్కసారి ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను.